దేశవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు ప్రారంభమయ్యాయి. దేశంలోని ఇస్కాన్ మందిరాల్లో రాధాకృష్ణులకు ప్రత్యేక అలంకరణలు చేశారు. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున ఆలయాలకు చేరుకుని కన్నయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని మధురా దేవాలయంలో రాధాకృష్ణులకు ఆలయ అర్చకులు తెల్లవారుజామునే పూజలు నిర్వహించి హారతి ఇచ్చారు. ఈ హారతికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కృష్ణ ముకుంద మురారి అని పాటలు పాడుతూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. మరోవైపు ఢిల్లీలోని బిర్లా ఆలయంలో రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు చేశారు. మహారాష్ట్రలోని చౌపాటి ఇస్కాన్ ఆలయంలో రాధాకృష్ణుల అలంకరణ చాలా అందంగా ఉంది. ఒడిశాలోని పూరీ బీచ్లో ఇసుకతో కృష్ణుడి రూపాన్ని రూపొందించారు. ఈ రూపం చూపరులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. మరోవైపు రాష్ట్రంలోని ఇస్కాన్ ఆలయాల్లో తెల్లవారుజాము నుంచే పూజలు మొదలుపెట్టారు. రాధాకృష్ణులను అందంగా ముస్తాబు చేశారు. తెల్లవారుజాము నుంచే కన్నయ్య భక్తులకు ఆలయాలు చేరుకొని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. గోకుల కృష్ణ గోపాలకృష్ణ అని పాటలు పాడుతూ కన్నయ్య అనుగ్రహం పొందుతున్నారు. ప్రతి సంవత్సరం భాద్రమాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథిని శ్రీకృష్ణుని జన్మదినంగా జరుపుకుంటారు. మత విశ్వాసాలు, పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఈ రోజున జన్మించాడని నమ్ముతారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు గోలోక బృందావనం నుంచి ఈ లోకానికి దిగి వచ్చిన పర్వదినం శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణుడు అవతరణ సమయంలో తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు సర్వభరణ భూషితుడైన విష్ణుమూర్తిగా తొలుత దర్శనమిచ్చాడు. లోకంలో అధర్మం ప్రబలి ధర్మం క్షీణించినప్పుడల్లా తాను అవతరిస్తానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో వాగ్దానం చేశాడు.